ఈ వారం మేషరాశి వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని షష్ఠంలో ఉన్నాడు, రాహువు అష్టమంలో ఉన్నాడు, కేతువు ద్వితీయంలో ఉన్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం అనారోగ్యం, మనస్పర్ధ, కుటుంబంలో కొద్దిగా అసౌఖ్యం ఏర్పడే అవకాశం ఉంది. అశ్విని నక్షత్రం వారికి వారి సంతానానికి అకస్మాత్తుగా తెలియనటువంటి తాత్కాలిక అనారోగ్యం మాత్రం కలగచ్చు, భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. భరణీ నక్షత్రం వాళ్ళకి చిన్నగా కుటుంబంలో ఓ పొరపచ్చం వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. నిదానంగా ఒక చోట కూర్చుని దాని గురించిన చర్చ చేసుకుని మెల్లగా ఆ అశాంతిని తొలగించుకోవచ్చును. కృత్తికా నక్షత్రం వాళ్ళు వాళ్ళకే అనారోగ్యం కలిగినటువంటి కారణంగా కొద్దిగా మానసికంగా డీలా పడతారు. ఇలాంటి సందర్భాల్లో ఆరోగ్యాన్ని పెంపొందించగలిగింది ఆదిత్య హృదయ స్తోత్రం కాబట్టి సూర్యుడు ఉదయిస్తున్నటువంటి కాలంలో పారాయణం చేస్తూ కానున్నట్టయితే అనారోగ్యం తొలగుతుంది, ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. ఇక ఈ వారం వీరు చేయవలసింది, తాము ఏ విధమైన అనారోగ్య స్థితిలో ఉన్నారో అలాంటి రోగులని గమనించి చక్కగా వాళ్ళకి పళ్ళని, వాళ్ళకి కావలసిన మందులని అలా పంచినట్టయితే వాళ్ళ ముఖంలో ఆనందం మనకి ఆశీర్వచనాన్ని కలిగించే అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా చేయకూడని పని ఏమిటంటే నాకు ఈ విధమైన అనారోగ్యం వచ్చిందని అందరిలో చాటింపు వేసుకోవడం.